పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
లలిత జటాజిన కుశవల్కలధరులై వేదమొప్పగా చదువుచున్ ఇమ్ముల బ్రహ్మచారి వృత్తిని వెలయగనందుండిరొక్క విప్రగృహమునన్.
పాండవులు చక్కని జడలతో, జింకతోళ్లతో, దర్భలతో, నారచీరలతో వేద పఠనం చేస్తూ బ్రహ్మచర్య వృత్తిని అవలంబించి సుఖంగా ఆ ఏకచక్రపురంలో ఒక బ్రాహ్మణుని ఇంట్లో ఉన్నారు.
ధృతి చదువుచు భిక్షార్థము ప్రతి గృహమున కరుగుచున్న భవ్యుల మౌనవ్రతులన్ తృప్తుల చేసిరి సతతమునందుల గృహస్థ సద్విజులు దయన్.
సంతోషంతో చదువుతూ భిక్ష కోసం ప్రతి గృహానికి వెళ్తున్న మౌనవ్రతులు మంచివాళ్ళు అయిన పాండవులను ఏకచక్రపురంలోని సద్బ్రాహ్మణ గృహస్థులు దయతో ఎల్లప్పుడూ తృప్తిపరిచినారు.
జలజప్రియ తేజుల వీరల ధీరుల ధరణి వలయ రాజ్యశ్రీ యోగ్యులన్ ఇట్లు ఏలోకో భిక్షాశుల చేసే విధాతృడంచు శోకింపజనుల్. పరమాన్న భక్ష్య భిక్షా పరిపూర్ణతరంబులైన పాత్రములయ్యేవురు నిత్యంబు నివేదింతురు తల్లికి కరము భక్తితో వినయమునన్.
సూర్యతేజులు, ధీరులు, భూమండల రాజ్యలక్ష్మికి తగిన వారైన వీరిని బ్రహ్మదేవుడు ఎందుచేత భిక్షాన్నం తినేవారిగా చేసినాడో కదా అని జనులంతా దుఃఖించగా, పాండవులైదుగురు ప్రతిరోజు మిక్కిలి భక్తి వినయాలతో పాయసం, పిండి వంటలు, అన్నము నిండిన పాత్రలను తెచ్చి తల్లికి అందజేస్తారు.
కుంతియు దాని రెండు భాగంబులు చేసి అందొక్క భాగంబు భీమునకుంబెట్టి తక్కిన భాగంబు కడమ కొడుకులున్ తానును గుడుచుచున్ ఇట్లు ప్రచ్ఛన్నులై ఏకచక్రపురంబుననున్నంతన్ ఒక్కనాడు ధర్మార్జున యములు భిక్షార్థం బరిగినన్ ఇట కుంతియు భీముండును తమ విడిసిన విప్రగృహంబుననున్నంతన్ అందొక్క పెట్ట ఆర్తధ్వని ఎగసిన విని కుంతీదేవి ఎంతయు సంతాపించి భీమునకిట్లనియే. కుంతీదేవి ఆ ఆహారాన్ని రెండు భాగాలుగా చేసి ఒక భాగం భీమునికి పెట్టి తక్కిన భాగాన్ని తాను తక్కిన కొడుకులు తింటూ మారు వేషంలో కాలం గడుపుతుండగా ఒకనాడు ధర్మార్జున నకుల సహదేవులు భిక్షకు వెళ్ళిన సమయంలో తాను భీముడు ఇంట్లో ఉండగా తాముండే ఆ బ్రాహ్మణ గృహంలో ఒక్కసారిగా పెద్ద ఏడుపు వినిపించింది. అది విని కుంతీదేవి ఎంతో బాధపడి భీమునితో ఇట్లా అన్నది.
ఇందు సుఖముండితిమి ఒరులెరుగకుండన్ ఏలుకో ఇప్పుడీ విప్రునింటన్ ఆర్తరవము వీతెంచే దీని నారసి ఎరుంగవలయు తత్ప్రతీకారంబు వలయు చేయా.
ఇతరులెవ్వరికీ తెలియకుండా ఇక్కడ సుఖంగా ఉన్నాము. ఎందుచేతనో ఏమో ఇప్పుడు ఈ బ్రాహ్మణుని ఇంట్లో ఏడుపు ధ్వని వినిపిస్తున్నది. దీన్ని విచారించి తెలుసుకొని తొలగించాలి. పరమోపకారి అయిన ఈ బ్రాహ్మణునకునేమి ప్రియము సేయ సమకూరునో అని చింతించుచున్నచోన్ ఇప్పుడెద్ది ఏనియోనొక్క దుస్తరంబైన దుఃఖంబీ గృహస్థున కయ్యంగావలయు. నా మనంబు మలమల మరిగెడు కావున దీనిందలగి వీరికి మనఃప్రియంబు సేయవలయు. మనకు మహోపకారం చేసిన ఈ బ్రాహ్మణునికి ఏదైనా ఇష్టమైనది చేయాలని ఆలోచిస్తుండగా ఇప్పుడేదో దాట శక్యము కాని కష్టం ఈ ఇంటి యజమానికి కలిగినట్లున్నది. నా మనస్సు చాలా బాధపడుతున్నది. అందుచేత ఆ కష్టాన్ని తీర్చి వీరికి మనస్సంతోషాన్ని కలిగించాలి.
కృతమెరుగుట పుణ్యము సన్మతి దానికి సమము సేత మధ్యము మరి తత్కృతమున కగ్గలము సత్కృతి సేయుట ఉత్తమంబు కృతబుద్ధులకున్.
బుద్ధిమంతులైన వారు ఎదుటివారు చేసిన ఉపకారాన్ని గుర్తించడమే గొప్ప పుణ్యకార్యం. మంచి బుద్ధితో దానికి సమానమైన ప్రత్యుపకారం చేయడం మధ్యమ మార్గం. అలా కాక చేసిన ఉపకారం కంటే ఎక్కువగా ప్రత్యుపకారం చేయడం ఉత్తమ పద్ధతి.
అనిన విని భీమసేనుండిట్లనియే అని కుంతీదేవి పలుకగా భీముడు విని ఈ విధంగా అన్నాడు. ఎరిగి నాకు చెప్పుము, ఇది ఏమి ఎవ్వరి వలనన్ ఇంతయయ్యే వగవనేల ఎంత కడిది అయిన నిది ఏను తీర్చి ఈ విప్రునకు ప్రియంబు విస్తరింతు, ఈ విప్రునకు ప్రియంబు విస్తరింతు.
అనినన్ కుంతి అట్ల చేయుదునని చని దుఃఖపరవశులై పరిదేవనంబు సేయుచున్న వారలంజూచి అడుగనేరక మిన్నకున్నంత బ్రాహ్మణుండు తన బాంధవులు వినన్ ఇట్లనియే.
ఇదేమి దుఃఖము? ఎవరి వలన ఇంత జరిగింది తెలుసుకొని నాతో చెప్పుము. దుఃఖించడం ఎందుకు? ఇది ఎంత కష్టమైనదైనా నేను దీన్ని తీర్చి ఈ బ్రాహ్మణునికి మిక్కిలి సంతోషాన్ని కలిగిస్తాను అని భీముడనగా కుంతీదేవి అట్లాగే చేస్తానని వెళ్ళి పూర్తిగా దుఃఖంలో మునిగి ఏడుస్తూ ఉన్న వారిని చూసి ఏమీ అడగలేక ఊరకుండగా బ్రాహ్మణుడు తన బంధువులు వినేటట్లుగా ఇట్లా అన్నాడు.
నలసారము సంసారమఖిల దుఃఖావహము భయనికేతనమతి చంచలము పరాధీనంబు ఇందుల జీవనమేల నమ్ముదురు తత్వవిదుల్.
సంసారం గడ్డివలె నిస్సారమైనది, దుఃఖాన్ని కలిగించేది, భయానికి స్థానమైనది, మిక్కిలి చంచలమైనది, ఇతరులకు లొంగేది. పండితులైన వారు ఈ సంసార జీవనం సత్యమైనదని ఎట్లా నమ్ముతారు?
ఆదిని సంయోగ వియోగాది ద్వంద్వములు దేహియగువానికి సంపాదిల్లక తక్కవు పూర్వోదయ కర్మమున నెట్టి యోగికినైనన్ పూర్వోదయ కర్మమున నెట్టి యోగికినైనన్. ఏనును ప్రజలును ఈ ధర్మసతియున్ ఏ ఉపాయంబునన్ ఇబ్బారి కడవగా నేర్తుము ఎయ్యది కర్జము ఇందుండగా దేగుదమ ఒండు కడకని ముందరేనెంత చెప్పిన నిన్నండు వినద ఇది ఇట్టి దారుణమిమ్మెయి చేయగానున్న విధి ఏల కడవంగనిచ్చు కర్మ విపాకంబు గడవంగలావే కర్మ విపాకంబు కడవంగలావే.
ఎంత యోగికైనా ఏ మానవుడికైనా పూర్వజన్మ కర్మ వలన కలవడం, విడిపోవడం, ద్వంద్వాలను అనుభవించడం తప్పదు. నేను, నా బిడ్డలు, నా భార్య ఏ ఉపాయం చేత ఈ ఆపదను దాటగలం? ఏం చేయాలో తోచకుండా ఉన్నది. ఇక్కడ ఉండకూడదు, వేరొక చోటికి పోదామని ముందుగా నేనెంత చెప్పినా నా భార్య వినలేదు. ఇంతటి ఘోరాన్ని ఈ విధంగా చేయబోతున్న బ్రహ్మ మమ్మల్ని ఎందుకు పోనిస్తాడు? కర్మఫలం తప్పించుకోవడం సాధ్యమా అని ఆ బ్రాహ్మణుడు తన బంధువులతో అంటున్నాడు.